హాయ్ ఫ్రెండ్స్, రెండు పుంజులు ఇప్పుడు సేల్స్కి పెడుతున్నాను నేను. ఇది ఫస్ట్ది. దీని హైట్ వచ్చి ట్వంటీ ట్వంటీ వన్ ఉంటుంది, ఏడు నెలలు వయసు. వెయిట్ వచ్చి టూ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక పుంజుని కూడా చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఇది రెండో పుంజు చూసుకోండి. దీని వయసు వచ్చి ఎనిమిది నెలలు ఉంటుంది, ఎనిమిది తొమ్మిది నెలలు ఉండొచ్చు అనుకుంటాను. ఓకేనా? దీని వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ పైనే ఉంటుంది, మూడు కేజీల పైన ఉంటుంది కోడి. రెండు పుంజులు కలిపి తీసుకుంటే నేను నాలుగు వేల రెండు వందలకి ఇస్తాను. విడివిడిగా అయితే రెండు వేల ఐదు వందలు చొప్పున ఇస్తాను. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది మీరు పెట్టుకోవాలి. ప్రతిసారి నేను ట్రాన్స్పోర్ట్ ఇచ్చే ప్రతిసారి ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోండి మీరే పెట్టుకోండి అంటున్నారు అందరూ. మామూలుగా నేను ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇవ్వగలుగుతాను కాబట్టి నేను ట్రాన్స్పోర్ట్ ఇస్తాను రిస్క్ తీసుకొని. ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి, సరేనా? ఓకే అండి.